హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం జున్ను పాలతోటి జున్ను చేసుకుందాం. ఈరోజే జున్ను పాలు తీసుకొచ్చుకున్నాం. ఈ 1 లీటర్. నేను 1 కప్ తీసుకున్నా, వన్ గ్లాస్ ఆఫ్ జున్ను పాలు తీసుకున్నా ఫస్ట్. ఇది సెకండ్ డే తీసుకున్నటువంటి జున్ను పాలు. అండ్ ఇంకో హాఫ్ కప్ తీసుకుందాం. ఇది టోటల్ 1.5 గ్లాస్ అనమాట. జున్ను పాలు కూడా గేదె పాలు, ఇవి కూడా గేదె పాలే. సేమ్ క్వాంటిటీ 1.5 అది కలిపాం కదా, ఇవి కూడా 1.5 తీసుకోవాలి. ఎందుకంటే ఇది సెకండ్ డే జున్ను పాలంట. ఫస్ట్ డే అయితేనేమో 3 to 4 cups add చేసుకోవాల్సి వస్తుందంట. ఓకే,
ఇందులో మనం టోటల్గా 3 గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాం కదా, దీనిలో 3/4 కప్పు వరకు బెల్లం తీసుకొని యాడ్ చేసుకున్నాను.
బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుతూ ఉండాలండి. జస్ట్ ఇగో కొద్ది కొద్దిగా కరగకుండా ఉంది. సో మొత్తం కరిగేదాకా కలుపుకుందాం. ఒక పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు కొంచెం స్వీట్ టెస్ట్ చేసుకుందాం. లేకపోతే బెల్లము మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. దీంట్లో కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. మీకు కావాలంటే దీన్ని వడగట్టుకోండి. వడగట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేయండి. నేనైతే వడగట్టట్లేదు. కొద్దిగా పెద్ద గిన్నె లేకపోతే కుక్కర్ది తీసుకోండి. కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, అది తీసుకోండి. లేకపోతే ఇడ్లీ పాత్ర తీసుకున్నా పర్లేదు. దాంట్లో మనం ఇడ్లీలు ఉడకబెట్టుకునేటప్పుడు వాటర్ ఎలా పోసుకుంటామో అలా కింద అడుగు వరకు వాటర్ పోసుకోవాలి. ఇట్లా అడుగునకు వాటర్ పోసి మనం ఇప్పటివరకు ఇది ప్రిపేర్ చేసుకున్నాం కదా జున్ను పాలు మిశ్రమం, దాన్ని వాటర్లో పెట్టేసుకుందాం. ఆ తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుదామండి.
మీడియం ఫ్లేమ్ పెట్టేసి అది బయటికి పోకుండా మూత పెట్టేసుకుందాం. ఇది ఒక 10 to 15 minutes ఉడికిద్దాము. ఆ తర్వాతకి చూద్దాం. ఈ పైన వాటర్ ఏమో ఈ పైనుంచి వచ్చినాయి కావచ్చు, ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇదిగోండి, ఇక్కడ మొత్తం ఏం అంటట్లేదు కదా. మనం ఇట్లా చెక్ చేసుకోవచ్చండి ఇది ఉడికిందా లేదా అనేసి. మనం ఏదైనా స్పూన్ ఆర్ నైఫ్ తీసుకొని లోపలికి ఇలా పెట్టినప్పుడు అడుగున ఏం అంటలేదు చూడండి, అంటే ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అని అర్థం. ఇది తీసి మనం ఒక 1.5 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెడదాం. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అది ఇది చూడండి ఎంత సాఫ్ట్గా జల్లీ జల్లీ మాదిరి ఉందో కనిపిస్తుంది కదా, కదులుతుంది. సో దీన్ని కొంచెం మనం ఫ్రిడ్జ్లో పెడితే కొద్దిగా గట్టి పెడితే అప్పుడు మనం తీసుకోవచ్చు, సర్వ్ చేసుకోవచ్చు.
2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కొంచెం గట్టిపడిందండి, కానీ ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి జున్ను.